శివుడికి ఒక రూపాయితో పాలు పోసిన భక్తుడికి శివుడు ప్రత్యక్షమై వరమిచ్చిన నిజమైన కథ తెలుసా? ఒక గ్రామంలో ధర్మయ్య అనే పేద గడ్డి కోసేవాడు ఉండేవాడు. అతనికి ఆస్తి లేదు, బలము లేదు. కాని భగవంతుడిపై అపారమైన భక్తి ఉండేది. ప్రతిరోజు అడవికి వెళ్ళి గడ్డి కోసేవాడు. వాటిని అమ్మి వచ్చిన డబ్బులో 2 రూపాయలు అతనికే మిగిలేవి. అందులో ఒక రూపాయితో శివాలయంలోకి పాలు కొనుగొని శివలింగానికి అభిషేకం చేసేవాడు. మిగతా రూపాయితో తినేవాడు. ఒకరోజు భారీ వర్షం కురిసింది. ఎవ్వరూ బయటకి వెళ్లలేని పరిస్థితి. కాని ధర్మయ్య మాత్రం ఆ వర్షాన్ని లెక్క చేయలేదు. నా శివుడికి పాలు పోయకుండా ఎలా ఉంటా అన్న శ్రద్ధతో తడిసి ముద్దవుతూ ఆలయానికి వెళ్లాడు. అతను గుడిలో పాలను పోసి శివుని భక్తిగా ప్రార్థించాడు. అదే రాత్రి ధర్మయ్యకు కలలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. ధర్మయ్య, నీ నిస్వార్థ భక్తి నాకు మధురంగా ఉంది. ఇకపై నీ ఇంటిలో ఎప్పుడూ వెలుగు వెలుగుతుంది అంటూ ఆశీర్వాదమిచ్చాడు. ఆ తరువాత నుంచి ధర్మయ్య జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు ప్రారంభమయ్యాయి.